చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఇంకా బాగా చేస్తే బాగుండేది. కాకపోతే కొంచెం ఇంకా బాగా చేస్తే బాగుండేది. ఇదంతా మనం ప్రెస్ మీట్ పెట్టుకొని లైవ్ ఇచ్చేది చెప్తాను నేను.
ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే సెకండ్ హాఫ్ సూపర్గా ఉంది. టాలీవుడ్ అమితాబ్ బచ్చన్ అనుకోవచ్చు ఆయన అంత బాగా చేశారు యాక్టింగ్. కుమ్మేశారండి అసలు. చాలా స్టైలిష్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. అసలు టాలీవుడ్ అమితాబ్ బచ్చన్ అని చెప్తున్నాను కదా.
Ultimate, ultimate, super, ultimate.
Nice, nice.
Extraordinary movie అండి. Jagapathi is back, super అండి. Jagapathi is back, super.
అవును సార్, చాలా బాగుంది. Jagapathi బాబు యాక్టింగ్ ఎక్స్ట్రాడినరీ.
ఓకే అమ్మ, సూపర్ సూపర్.
ఆయన హైలైట్.
సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగుంది పిక్చర్.
ఒకలా చేశారు అండ్ 40 years ఏజ్లో ఒకలా క్యారెక్టర్ చేశారు. సినిమా అయితే ఓవరాల్ హీరోగా చాలా తర్వాత చేశారు jagapathi babu గారు. కానీ దీంట్లో హీరో క్యారెక్టర్ కంటే దీంట్లో అంత రొమాన్స్ ఏమి ఉండదు jagapathi babu గారు ఫస్ట్ సినిమా చేసినట్టు. కానీ ఫుల్ ఎమోషనల్గా ఉంటుంది సినిమా, ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతుంది. చూడొచ్చు ఒకసారి.
సినిమా చాలా బాగుంది. jagapathi babu కెరీర్లోనే the best movie. కెరీర్లోనే the best movie.
Cinema బాగానే బాగుంది,
ఉంది. బాగానే ఉంది, సాంగ్స్ What did you feel about double role?
బాగానే ఉంది. పర్లేదు, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. చక్కటి ఫ్యామిలీ చిత్రం.
సూపర్ భయ్యా, సూపర్.
చక్కటి ఫ్యామిలీ చిత్రం.
సూపర్ భయ్యా, సూపర్ సూపర్. patel sir ఎలా తీసాడు, సార్ ఎలా తీసాడు.
ఫీలింగ్ ఇంకా చాలా బాగుంది. ఒక దేశం గురించి పోరాడిన ఒక వ్యక్తి గురించి మంచి కథ బాగుంది, డైరెక్షన్ బాగుంది, మ్యూజిక్ ఇంకా బాగుంది, చాలా బాగుందండి.
Sir, you thought at double role you have thought sir?
అంటే స్క్రీన్ ప్లే చాలా బాగా తీశారండి. ఓకే, బాగుంది. అంటే ట్విస్ట్ కూడా అన్ఎక్స్పెక్టెడ్ సీరియస్లీ. మ్యూజిక్ చాలా బాగుంది, ఎమోషనల్ అనేది చాలా బాగా గ్రాస్ప్ చేశారు, బాగుంది. Super cinema, super. Jagapathi Babu గారికి అసలు ఇంకా అది మాట్లాడడానికి కూడా లేదండి, చాలా బాగా చేశారు. అసలు stylish making, stylish character, stylish designing, story, screenplay, direction super, చాలా బాగుంది. సాంగ్స్ చెప్పాను కదా సార్, మ్యూజిక్ సూపర్, బాగుందండి.
బాగానే ఉంది. పేట్రియాటిజం మీద చాలా రోజుల తర్వాత మంచి సినిమా. దేశభక్తి మీద తీసినటువంటి సినిమా బాగుంది. ఓకే, నైస్. అది మనకి తెలిసిన స్టోరీ, బట్ బాగుంది, బాగా తీశారు. ఇది కొంచెం ఎక్స్ట్రా మైలేజ్ వస్తుంది ఆయనకి చాలా రోజుల తర్వాత. మళ్ళీ ఒక ఎనర్జెటిక్గా ఉన్నాడు ఇందులో. ఓకే,
చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అంటే యాక్టింగ్ కానీ డైరెక్షన్ కానీ ఎవ్రీథింగ్ is good, చాలా బాగుంది.
Through out the movie బాగుంది.
బాగుంది, బాగుంది. ఎండింగ్ నచ్చింది. ఎండింగ్.
సెకండ్ హాఫ్ బాగుంది. ఎమోషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఎమోషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్గా ఉన్నాడు, చాలా బాగా చేశారు ఆయన కూడా, చాలా బాగుందండి. ఆ? చిన్న పాప అయితే హైలైట్ అసలు. చిన్న పాప jagapathi babu హైలైట్, చాలా బాగుంది. చాలా బాగుందండి సినిమా, ఒక్కసారి ఖచ్చితంగా చూడొచ్చు. సెకండ్ హాఫ్ నచ్చింది అందరికీ ఎక్కువ. ఫస్ట్ హాఫ్ కూడా బాగుంది, సెకండ్ హాఫ్లో ఎమోషన్స్ ఉన్నాయి బాగా, చాలా బాగుంది, చాలా బాగుంది అండి. Thank you.
చాలా బాగుందండి.